కువైట్లో మిష్రప్లో కోడిపందాలు, సంక్రాంతి సెలబ్రేషన్స్, మన తెలుగు వాళ్ళ ఫంక్షన్స్ అంట ఎలాగుంటాయో చూసేద్దామని వచ్చేసాము. ఎలాగుంటాయి మీరు కూడా తప్పకుండా చూసేయండి, వీడియో స్కిప్ చేయొద్దు.
Taj Mahal old, little old అంట ఇది.
ఈ లిటిల్ ఓల్డ్ దగ్గర అయితే మొత్తం లోపల చాలా కంట్రీస్ అయితే టెంట్లు అయితే వేశారనమాట. మొత్తం చాలా వాళ్ళు మాత్రం షాపింగ్స్ అన్ని పెట్టారు. ఇక్కడ వచ్చి చైనా, ఆఫ్రికా, తర్వాత ఇండోనేషియా, తుర్కీ, కువైటు, ఇలాగా మన ఇండియా, ఇలాగా ఒక్కొక్క ఒక్కొక్కటి సెట్లు అయితే వేసినట్టు వేసి ఇలాగా షాపింగ్ మాల్స్ అయితే పెట్టారు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని ఎన్ని కంట్రీస్ ఉన్నాయి, ఏమేమి కంట్రీస్ నేమ్స్ ఉన్నాయో, ఎక్కడ ఏమేమి షాపింగ్ మాల్స్ మొత్తం ఏ కంట్రీ ఉన్నాయో చూసేద్దాము. తర్వాత వచ్చి మన వాళ్ళు అయితే సంక్రాంతి సంబరాలు, ఈ కోడి పందాలు ఇవన్నీ బీభత్సంగా సృష్టించారు మన వాళ్ళు అయితే, మన తెలుగు వాళ్ళు అయితే, మన గల్ఫ్ బాబా వీళ్ళంతా ఇక్కడ ప్రమోషన్లు అయితే చాలా బాగా చేశారు. మేము అదే అందుకోసమనే వచ్చాము ఇంత దూరము. ఇక్కడికి వచ్చి చూస్తే ఏమున్నదో ఏంది కథ ఇవన్నీ తిరిగేసి తర్వాత మన ఇండియా దగ్గరికి వెళ్దాము మనము. ఇప్పుడైతే ఇక్కడ అయితే చూడండి జనాలు అయితే చూడండి, ఈ కువైట్ వాళ్ళు అయితే ఏం షాపింగ్లు చేస్తున్నారు. అది వచ్చి కొరియా, కొరియాది అనమాట. అది షాపింగ్ అన్ని లోపల కొరియా వాళ్ళది, కొరియా కంట్రీ, ఒక్కొక్క కంట్రీది ఒక్కొక్కటి వేసి ఉన్నారు ఇక్కడ ఇల్లు. ఇక్కడైతే మొత్తం బీభత్సమైన షాపులు అయితే ఎక్కువ పెట్టేశారు. స్ట్రీట్ ఫుడ్ ఎలాగ ఉంటాయి మన ఇండియాలో అలాగా మొత్తం పెట్టేశారు వీళ్ళు. మంచిగా మార్కెట్ బాగా జరుగుతుంది వీళ్ళకైతే. కువైట్ వాళ్ళందరూ మంచిగా తింటా తాగుతూ ఉంటారు కదా ఇప్పుడు అదే పని వాళ్ళు కాబట్టి. ఇంకా ఇవన్నీ చూడండి జనాలు అయితే ఈ మొత్తం హవా అంతా మన తెలుగు వాళ్ళే నడుస్తుంది. ఇక్కడ కువైట్ వాళ్ళదే తక్కువే, వేరే కంట్రీస్ వాళ్ళది తక్కువే. ఇదైతే ఆఫ్రికా, ఆఫ్రికా వాళ్ళది అనమాట షాపింగ్స్ లోపల. ఈ కంట్రీస్ నేమ్స్ అయితే ఒక్కొక్కలాగా ఇలా పెట్టారనమాట. ఇదైతే ఆఫ్రికా చూడండి, ఇక్కడైతే కొంతమంది వెళ్ళి షాపింగ్ చేస్తున్నారు. ఇదంతా ఆఫ్రికా. తర్వాత వచ్చి మనం ఎక్కడికి వెళ్తామో చూద్దాం ఇప్పుడు ఏముంటుందో. ఇక్కడైతే చూడండి మన వాళ్ళు షాపింగ్లు అయితే ఏం చేస్తున్నారు చూడండి. ఇదైతే ఏంది చైనానా? ఆ, చైనా, చైనా సూపర్ మార్కెట్. లోపల అన్ని చైనా బ్రాండ్స్ ఉన్నాయన్నమాట లోపల. ఇదైతే చైనా అనమాట. లోపల అయితే మొత్తం అంతా చైనాకు సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి. ఇక్కడైతే మనవాడు ఫరాఫలాలు ఇవన్నీ నిమ్మరసాలు ఇవన్నీ పట్టేసి స్ట్రీట్ ఫుడ్లు అయితే పెట్టి అమ్మేస్తున్నాడు. తర్వాత ఈ చూడండి ఇవన్నీ లస్సీలు ఇవి అవి జ్యూస్లు నిమ్మరసాలు ఇవన్నీ. ఇది వచ్చి ఈ బట్టలు ఇవన్నీ ఉన్నాయన్నమాట లోపల, థాయిలాండ్ వాళ్ళదేమో కానీ. తర్వాత ఇంకా ఏందబ్బా అది ఏందో ఏదేదో ప్రతి ఒక్క కంట్రీ పెట్టేశారు అబ్బా వీళ్ళు. కనిపిస్తే చూస్తున్నారు కదా మీరు. అది వచ్చి ఆసియా. ఈ తర్వాత రైట్ సైడ్ ఉన్నది వచ్చి థాయిలాండ్ అంట. అది వచ్చి కువైట్ అనమాట. కువైట్ సింబల్ పెట్టారు చూడండి. అది వచ్చి కువైట్ షాపింగ్స్ అనమాట. లోపల కువైట్ వాళ్ళకి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళ హవా నడుస్తుంది. ఎక్కడ చూసినా మన వాళ్ళు ఫోటోలు దిగడాలు, ఈ మంచిగా ఈ శుక్రవారాన్ని ఈ సంక్రాంతిని మంచిగా హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మన వాళ్ళు అయితే. ఎక్కడ చూసినా ఈ బీభత్సం సృష్టించడంలో మన ఇండియా వాళ్ళు నెంబర్ వన్లో ఉంటారనమాట. చూడండి ఇవన్నీ స్ట్రీట్ ఫుడ్లు అనమాట. చూడండి ఎలాగుంది. కువైట్ వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేసేదానికి వస్తున్నారు ఇక్కడికైతే. ఈ మిష్రాప్లో అయితే లిటిల్ లిటిల్ వరల్డ్ అనమాట ఇది. ఇక్కడ కొత్తగా ఈ మధ్యన ఓపెన్ చేశారు ఇది చూడండి కువైట్. తర్వాత ఆసియా. ఆసియా అంటే మన ఆసియా దేశాలే వస్తాయి కదా. తర్వాత వచ్చి పక్కన ఉందిగా థాయిలాండ్, అది వచ్చి థాయిలాండ్ అనమాట. అక్కడ థాయిలాండ్కి సంబంధించినవి అన్ని, బ్యాంకాక్ సంబంధించినవి అన్నీ ఉంటాయి. అంటే షాపింగ్స్ లోపల అన్నీ ఏదన్నా వాళ్ళ మార్కెట్స్ అవి ఉంటాయి కదా, ఏదైనా ఒకటి ఉంటాయి కదా, అవి ఉంటాయి. లోపలికి అయితే వెళ్ళడం లే, మనం బయట నుంచి తీసుకుని వెళ్దాము. మన ఇండియా వాళ్ళు ఏం జరుపుతున్నారో, అక్కడ ఏమేమి చేస్తున్నారో, వీళ్ళైతే కువైట్ వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళంతా ఏమేమి జరుగుతున్నాయో చూద్దామని లోపలికి వెళ్ళట్లేదు. ఇంకా థాయిలాండ్ అది అయిపోయింది. ఇంక తర్వాత వెళ్దాం. ఇప్పుడు మన ఇండియా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాగుంటుంది, ఏంది కథ అనేది చూపిద్దామని మీకు. వీళ్ళు ఈ కంట్రీ అన్నీ ఉన్నాయి కానీ అంత సెలబ్రేషన్ లేవు. కానీ మన కంట్రీ మన ఇండియా దగ్గరికి వెళ్ళేతలకి ఎలా సెలబ్రేషన్స్ ఉంటాయి ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిద్దామని మేమైతే ఇంత దూరం అయితే వచ్చామన్నమాట. నేనైతే ఈ థాయిలాండ్ దగ్గర ఒక నిలబడుకున్నాం. మంచిగా లొకేషన్ అయితే ఇది పిక్చర్ అయితే బాగుంది వెనకాల. అక్కడి నుంచి అయితే ఇప్పుడు మన ఇండియా దగ్గరికి వెళ్తే వెళ్తున్నాము. ఇక్కడైతే బీభత్సమైన జనాలు, బీభత్సమైన స్టేజు, స్క్రీన్లు, త్రీ డీ మొత్తం అన్నీ పెట్టేస్తున్నారనమాట. ఇక్కడ ఏమేమి జరుగుతాయి, ఏంటి కథ, ఏంది విషయం అనేది ఇప్పుడు చూసేద్దాం మనము.
ఇలా రకరకాల కార్యక్రమాలు ఉండబోతాయి.
ఇక్కడైతే ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి, చెక్క భజనలు అంట అవి ఇవి, తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ ఉన్నాయి.
ముఖ్యంగా ఇక్కడ కంట్రోల్ దగ్గర పనిచేస్తున్నటువంటి మన శిల్పి బృందానికి అందరికీ thanks చెప్తూ, Jituji Jituji electrical department, thank you so much.
మన బల్బాబు అయితే ఏదో మాట్లాడుతున్నాడు.
అలాగే మనకి సహకరిస్తున్న ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళకి అందరికీ చాలా thank you. Shaban Shaban Koduru బాబు, కోడూరు వాళ్ళు ఎక్కువ ఉన్నారా?
కోడూరా?
లేదు లేదు. గోదావరి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు? ఈస్ట్ వాళ్ళు ఎంతమంది, వెస్ట్ వాళ్ళు ఎంతమంది? నిజంగా భీమవరం పాలకులు మామూలు కూడా వ్యవహారం ఏ అంతే కదా. ఏమన్నా బస్సులా? బస్సు లేదు బ్రో, మన తెలుగు వాళ్ళు ఎత్తుకుంటూ వచ్చేస్తారు ఎక్కడన్నా. సో మామూలుగా లేదు ఎవరు. అవునా? నా కోపం కొంచెం రాయచోటలు అంటే
హలో
మాది రాజంపేట, ఎందుకు అనుకో కనుక్కో కాంట్రవర్సీలు వద్దు,
హలో
అంతేనా? సరే, ఒక్కసారి రాయచోటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. ఓ చాలా మంది వాళ్ళే ఉన్నారు, నేను మాట్లాడలేదు.
హలో. ఈ అక్కడున్న మన వాళ్ళు బీభత్సం సృష్టిస్తారనమాట. మన ఇండియా మన తెలుగు వాళ్ళంటేనే బీభత్సం సృష్టించడం అని అర్థం. అట్లా ఉంటుంది మన వాళ్ళతో. మీ అయితే మొత్తం రెస్టారెంట్. ఇప్పుడు రెస్టారెంట్ నుంచి పోదాం. ఇక్కడ ఉన్నారంతా మన వాళ్ళంతా, మన హవా అంతా ఇక్కడ నడుస్తుంది. ఈ రెస్టారెంట్నే మన వాళ్ళు స్టేజ్ లాగా చేసేసారు. ఈ
సో ఇప్పుడు ఒక మోస్ట్ సీనియర్ని రండి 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 ఒక్కసారి చూడండి, పెద్ద ఆయన మొహంలోనే ఎక్స్పీరియన్స్ కనపడుతుంది. ముప్పై ఏళ్ళు దాటిపోయినా
అలీ రషీద్.
అల్లీ రషీదా
అంటే లాయర్ దగ్గర పని చేస్తున్నాడు, అందుకని ముప్పై ఏళ్ళ కింద నరుక్కొచ్చాడు బాబాయ్.
ఫస్ట్ పదహైదు ఏళ్ళు కఠిన చేయని పనే లేదు. ఇంటికాడ ఒకటి ఇక్కడ ఒకటి బాగుంటారు కదా, అంతే కదా ఫ్రెండ్స్.
So please welcome.
India. Namaskaram. This is how you say in your language, yes? Come on, say loudly, Namaskaram.
బాగున్నారా? యా బాగున్నారా?
Yes, and that's in Hindi, um, Mumbai, we say Namaste.
ఏ థాయిలాండ్ వచ్చింది ఏంది ఆ స్వామి?
You understand that?
నమస్తే.
Okay.
ఇప్పుడు ఇంతసేపు నేను మాట్లాడుతున్నా ఒకడు కాకలేదు, అమ్మాయి మాట్లాడుతున్నా కాకలేదు.
One minute.
అవునా, నిజమా?
నిన్ను చూసి ఏమొస్తుంది, అమ్మాయిని చూసి ఊపు వస్తుంది.
One minute. There, right? So I. Are you ready? You're not ready. Are you ready? Let's go.
ఎవరు నాకు తెలియదు ఎవరు. నువ్వే వాళ్ళందరినీ పక్కరా, నువ్వు పక్కరా. గోదావరి గట్ అయిపోయింది, ఇంకా మొత్తం వెళ్ళిపోదాం. భజన మనకొద్దు. గోరింటాకు సోకు నా సంగం. చూడండి ఇది కథ.
శివ అన్ని తిరిగేసాము, అన్ని చేసేసాం. హ్యాపీ రా శివ,
యో నువ్వు ఉండు నా స్వామి, అలా బండ్లు వస్తున్నాయి.
భలే హ్యాపీ కదా. ఎక్కడెక్కడ పోయినా ఈరోజు చెప్పు.
ఈరోజు ఫస్ట్ షిప్లో వెళ్ళాం, బాగా మంచిగా ఎంజాయ్ చేసాము. షిప్ షిప్ జర్నీ అయితే బాగుండింది. నాకు ఈ ఇక్కడ చూసేదానికన్నా షిప్ జర్నీ చాలా బాగా నచ్చింది. షిప్ జర్నీ బాగా నచ్చింది. ఈ మన తెలుగు వాళ్ళంతా ఏదో ఊరికే పుకార్లు లేపేసి ఏం లేదు ఆడ వీళ్ళు
ఏందిరా ఎట్లా వస్తాను? ఆడ తావే లేదు, ఏం చేస్తారు పోయి ఇంతమంది? నిలబడేదానికి కూడా తావలేదు, నిలబడేదానికి కూడా తావులేదు.
ఏ ఆడి
నిలిపేశారు దెబ్బకు భయపడి పొద్దునే.
ఆడ ఏం మన తెలుగు వాళ్ళు ఉన్నారు కానీ అసలు ఏం మంది ఆ షో మాదిరిగా లేదు అది. చూడండి ఎంత మంది పోతున్నారు చూడండి, జనాలంతా పోతూనే ఉన్నారు. ఆడ ఏం లేదురా నాయన అంటే కుప్పలు కుప్పలు మన తెలుగు వాళ్ళు ఆడ ఉన్నా కానీ ఇట్లే ఉంటుంది అనమాట, ఏం లేదు.
వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ బీభత్సం సృష్టిస్తారు అనమాట. ఈ సంక్రాంతి అనగానే మన కువైట్లో ఎక్కడెక్కడ ఉన్నా మన తెలుగు వాళ్ళందరూ ఈ లిటిల్ హోల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. ఈ మిశ్రప్లో ఎక్కడ చూసినా మొత్తం చూడండి ఎంతమంది జనాలు వస్తూనే ఉన్నారు. మొత్తం మన తెలుగు వాళ్ళ హవా నడుస్తుంది లోపల. అన్ని కంట్రీస్ వాళ్ళు ఉన్నాయి కానీ మన తెలుగు వాళ్ళు మాత్రమే నడుస్తుంది అనమాట. చూడండి ఈ కువైట్ వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు లోపలికి వెళ్ళి. మొత్తం ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళు ట్యాక్సీల్లో బస్సుల్లో బాడిగలు పెట్టుకొని వచ్చేస్తున్నారు. ఇక్కడ ఏదో కోడి పందాలు అవి ఇవి అని చెప్పారని ప్రమోషన్లు పిచ్చి పిచ్చిగా చేశారు. ఇక్కడికి వచ్చి చూస్తే అంత సినిమా ఏం లేదు. మాకు కూడా బోరు కొట్టేస్తుంది, అందుకే వెళ్ళిపోతున్నాం. మీరైతే వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే కొట్టండి.